చిత్తూరు జిల్లా పర్యాటక శాఖ అధికారిగా నరేంద్ర కుమార్ బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరు జిల్లాను అన్ని విధాలుగా పర్యాటకముగా అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. చిత్తూరు జిల్లా పర్యాటకంగా అభివృద్ధి చెందితే యువతకు ఉపాధి అవకాశాలు ఉంటాయని తెలిపారు. తనకు ఉన్న అవగాహనతో చిత్తూరు జిల్లాను మరింతగా పర్యాటక రంగంగా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు.
నా పేరు నరేంద్ర కుమార్. నేను చిత్తూరు జిల్లా టూరిజం అధికారిగా నిన్న బాధ్యతలు స్వీకరించినాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా టూరిజం రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి టూరిజం రంగం పైన అనుభవము, అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్ని సంబంధిత అధికారులుగా నియమించే కార్యక్రమంలో భాగంగా నేను అనేక పత్రికా ఇంటర్నేషనల్ జర్నల్స్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ టూరిజం గురించి అనేక వ్యాసాలు రాసినాను. వాటినన్నింటినీ గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నన్ను జిల్లా పర్యాటక శాఖ అధికారిగా నియమించినారు. నేను నా పరిధి మేరకు నాకున్నటువంటి అవగాహనతో మన చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలని అభివృద్ధి చేసి పర్యాటక రంగం యొక్క అభివృద్ధితో పాటు ఎప్పుడు పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందో దానితో ముడిపడినటువంటి అనేక రంగాలు కూడా అభివృద్ధి చెందుతాయి. దీనివలన నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, స్థానిక ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. దీనివల్ల రాష్ట్రం కూడా సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. మన ముఖ్యమంత్రి వర్యులు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టిని సారించినారు. తప్పకుండా మన చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లోని పర్యాటక రంగంలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటుందని ఆశిస్తున్నాను.